హాయ్ అండి, ఈ వీడియోలో ఒక విషయాన్ని డిస్కస్ చేయాలి అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఆదాయ పన్నుని జులై 24వ తారీఖే ఎందుకు జరుపుకుంటారు, దీని వెనుకున్న స్టోరీ ఏంటో తెలుసుకుందాం. ఆదాయ పన్ను మీన్స్ ఇన్కమ్ ట్యాక్స్. కేంద్రం ప్రతి ఏటా కూడా జులై 24వ తారీఖు ఆదాయ పన్ను దినోత్సవంగా జరుపుతూ వస్తుంది. అయితే ఆదాయ పన్నుపై ప్రజలకు అవగాహన పెంచడమే దీని వెనుకున్న ముఖ్య ఉద్దేశమట. మరి ఇదే రోజు ఎందుకు జరుపుకుంటారు అంటే, ఆదాయ పన్ను అనే కాన్సెప్ట్ను భారత్కు పరిచయం చేసింది బ్రిటిషర్సేనట. అది పరిచయం చేసిన అది కూడా జూలై 24వ తారీఖే కాబట్టి సిపాయి తిరుగుబాటుతో కలిగిన నష్టం, పెరుగుతున్న సైనిక ఖర్చు దృష్ట్యా 1860లో సర్ జేమ్స్ విల్సన్ దీనిని తీసుకొచ్చారట. అలా ఆదాయ పన్ను విధానం మొదలైందట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.